హాయ్ అందరికీ నమస్కారం. షాడిస్ట్ మొగుడు కథలో నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం రండి. మురళికి సత్య ఉండే ప్రవర్తన, ఆమె ఓపిక, తాను ఏం చేసినా తన తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ విషయం చెప్పకపోవడం, తనతో గొడవ పడినప్పుడు సత్య చూపించిన పొగరు ఇప్పుడు చూపించకపోవడం, మురళి విషయం పక్కన పెడితే అరుణ శేఖర్లతో చాలా ప్రేమగా ఉంటుంది సత్య. ఇవన్నీ చూసి మురళికి సత్య అంటే ఇష్టం కలుగుతుంది. కానీ అది సత్యపై చూపించలేకపోతున్నాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు సత్య తండ్రి రఘురామయ్య గారు కూతుర్ని అల్లుణ్ణి పండక్కు తీసుకెళ్ళడానికి మురళి వాళ్ళ ఇంటికి వచ్చాడు. మురళి ఆఫీస్కి వెళ్తే సత్య అరుణ ఇద్దరు ఇంట్లో ఉన్నారు. అరుణకి విషయం చెప్పగా తను సరే అంది. సాయంత్రం మురళి వచ్చాక అరుణ విషయం చెప్పి ఖచ్చితంగా వెళ్ళాలి అని మురళిని ఒప్పించింది. మురళి తల్లి అంత గట్టిగా చెప్పింది అని సరే అని ఒప్పుకున్నాడు. మరుసటి రోజు ఇద్దరు రఘురామయ్య గారి వెంట బయలుదేరి సత్య వాళ్ళ ఊరికి వెళ్ళారు. సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక కూతురు అల్లుడు మొదటిసారి ఇంటికి వచ్చారని జానకి చాలా హడావిడి చేసింది. ఇద్దరూ సత్య రూమ్లోకి వెళ్ళాక సత్య, ఏవండి మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని చెప్తే సరే అని మురళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. మీకోసం జ్యూస్ తెచ్చాను తీసుకోండి అని సత్య మురళికి జ్యూస్ ఇచ్చి వెళ్ళి తాను ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇద్దరూ కలిసి కిందికి వచ్చాక జానకి గారు భోజనం వడ్డించి చాలా ప్రేమగా మర్యాదగా అల్లుడిని చూసుకుంటుంది. సత్యని అక్కడి వాళ్ళు చాలా ప్రేమగా గౌరవంగా పలకరిస్తున్నారు. ఎంత ఇంట్లో వాళ్ళైనా ఊర్లో వాళ్ళైనా కేవలం ఆప్యాయంగా పలకరిస్తారు. కానీ సత్యని చాలా మర్యాదగా గౌరవంగా మాట్లాడుతున్నారు. మురళి ఇది గమనించాడు. నైట్ రూమ్కి వెళ్ళాక సత్య నిన్ను ఇక్కడ అందరూ చాలా బాగా చూసుకుంటారు కదా అంటే, అవునండి నేను ఒక్కదాన్నే కదా కాస్త ప్రేమ ఎక్కువ చూపిస్తారు అంది. ఊర్లో వాళ్ళు కూడా నిన్ను గౌరవంగా పలకరిస్తున్నారు అంటే, అదేం లేదండి నార్మల్గానే మాట్లాడుతున్నారు అంది. సరే అని మురళి బెడ్ మీద పడుకుంటే సత్య సోఫాలో పడుకుంది. సత్య ఇది మీ ఇల్లు కదా వచ్చి బెడ్ మీదనే పడుకో అంటే, లేదులేండి నాకు సోఫాలో అలవాటయ్యింది, ఇక్కడ బాగానే ఉంది పర్వాలేదు అని సోఫాలోనే పడుకుంది. తెల్లారి జానకి గారు వచ్చి గుడికి వెళ్ళాలి అని మురళికి బట్టలు ఇచ్చి సత్య నేను నిన్ను రెడీ చేస్తాను రా అని తనతో పాటు తీసుకెళ్ళింది. మురళి రెడీ అయ్యి వచ్చి హాల్లో కూర్చున్నాడు. జానకి గారు సత్యని రెడీ చేసి తీసుకొచ్చింది. పసుపచ్చని పట్టు చీర, పెద్ద జడ, తలనిండా పూలు, నిండుగా నగలు, చాలా అందంగా ఉంది సత్య. దేవతలా కనిపిస్తున్న సత్యని చూస్తూ అలాగే ఉన్నాడు మురళి.
సత్య దగ్గరికి వచ్చి వెళ్దామా అని అడిగింది. తన మాటల వల్ల ఈ లోకంలోకి వచ్చి హా సరే అని లేచి అందరితో పాటు ఊరిలో ఉన్న గుడికి వెళ్ళారు. అక్కడ సత్యని పంతులు గారు కూడా చాలా గౌరవంగా పలకరించారు. అది కాస్త వింతగా అనిపించింది మురళికి. పూజ పూర్తి అయ్యాక అక్కడే గుడిలో కాసేపు కూర్చుందామని ఇద్దరూ ఒక దగ్గర కూర్చున్నారు. ఇంతలో అక్కడికి సత్య ఎప్పుడొచ్చావు, నాకు కనీసం మాట అయినా చెప్పలేదు అంటూ ఒక అమ్మాయి వచ్చింది. హే ప్రియా అని సత్య తనని కౌగిలించుకొని ఎలా ఉన్నావు అని అడిగింది. ఇద్దరూ చాలా క్లోజ్గా ఉండి మాట్లాడడం చూసి బెస్ట్ ఫ్రెండ్స్ అయి ఉంటారని అనుకున్నాడు మురళి. వాళ్ళ ముచ్చట్లు అయ్యాక ప్రియా మురళిని చూస్తూ మీరు మీరు అని ఏదో ఆలోచిస్తుంటే సత్య ఆయన మా వారు మురళి అని చెప్పింది. మీరు మిమ్మల్ని అంటూ సత్య వైపు తిరిగి ఈయన ఆయనే కదా, సారీ అండి అని ఏదో చెప్పబోయేలోపు సత్య సరే సరే మాకు కొంచెం పని ఉంది, మేము మళ్ళీ కలుస్తాం, నువ్వు వెళ్ళు అని ప్రియని పంపించింది. ఇంతలో రఘురామయ్య గారు వచ్చి వీళ్ళని ఇంటికి తీసుకొచ్చారు. సత్య నిన్ను ఇక్కడ అంత చాలా గౌరవంగా మాట్లాడుతున్నారు, అసలు ఏం చేసావు పెళ్ళికి ముందు అని అడిగాడు. అదేం లేదు, ఊరు కదా, ఇక్కడ ఇలాగే ఉంటుంది అని. ఏమండి నాకు కాస్త తలనొప్పిగా ఉంది, రెస్ట్ తీసుకుంటాను అని అంది. మురళి కూడా నాకు వర్క్ ఉంది, నేను బయటకు వెళ్తున్నా అని చెప్పి బయటకు వచ్చాడు. టెంపుల్ దగ్గరకు వెళ్ళి పంతులు గారిని కలిసి ఇందాక మాతో మాట్లాడిన అమ్మాయి అంటే ఆ అమ్మాయి ప్రియ, ఇక్కడ పక్కన ఆశ్రమంలో ఉంటుంది, వెళ్ళి కలవండి అని చెప్పాడు. మురళి సరే అని పక్కన ఉన్న ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఆశ్రమంలో చాలామంది పిల్లలు, పెద్దలు, వికలాంగులు, అన్ని వయసుల వారు ఉన్నారు. ప్రియ అక్కడ ఉన్న పిల్లలతో ఆడుతూ కనిపించింది. వెళ్ళి ప్రియా అంటే సార్ మీరా రండి అని తీసుకెళ్ళి కూర్చోబెట్టింది. ప్రియా నేను మీకు తెలుసా అన్నాడు మురళి. సార్ మీరు నన్ను గుర్తుపట్టలేదా అని ప్రియా అంటే లేదు అని అన్నాడు. దాంతో సార్ ఫస్ట్ నేను మీకు సారీ చెప్పాలి అని చెప్పి, యాక్చువల్గా ఆ రోజు హోటల్లో సత్య మిమ్మల్ని కావాలని కొట్టలేదు, వేరే దారి లేక కొట్టింది అని అంది. ఏంటి అని మురళి అంటే, సత్య మీకు ఏం చెప్పలేదా సార్, నేను మీ పెళ్ళికి రాలేకపోయాను, ఆ తర్వాత కలుద్దామన్నా కుదరలేదు. అసలు ఏం జరిగిందంటే ఈ ఆశ్రమం సత్య పెట్టించింది. సత్య వాళ్ళ నాన్న చేత పట్టుబట్టి మరీ ఇక్కడ ఉన్న వారికి కనీస అవసరాలు కూడా లేకుండా ఉందని అంకుల్తో మాట్లాడి ఇక్కడ ఉన్న వారికి ఈ ఆశ్రమం కట్టించి తాను జాబ్ చేసిన మనీ మొత్తం కూడా దీనికి డొనేట్ చేసేది. సత్య చాలా మంచిది సార్, చాలామందికి జీవితాన్ని ఇచ్చింది. ఆ రోజు ఆశ్రమంలో వారికి ఏవో వస్తువులు కావాలి అంటే నేను సత్య వెళ్ళాం. అన్నీ తీసుకున్నాక నాకే బాగా ఆకలి వేసి హోటల్కి వచ్చాం. ఇద్దరం మా లంచ్ కంప్లీట్ చేసుకున్నాక నేను వాష్రూమ్కి వెళ్తాను అని వెళ్ళాను. కానీ అక్కడ ఒకడు నాతో మిస్బిహేవ్ చేశాడు. నన్ను వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన సత్య వాడిని కొట్టి నన్ను బయటకు తీసుకొచ్చింది. కానీ వాడు లోకల్ పర్సన్ అవ్వడం వల్ల వేరే వాళ్ళని పిలిపించుకున్నాడు.
మాకు ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరినైనా హెల్ప్ అడుగుదాం అనుకున్నా ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. సత్యకి ఏం చేయాలో తెలియక కంగారుగా వస్తుంటే మీరు తగిలారు. దాంతో సత్యకు ఒక ఐడియా వచ్చి మీతో కావాలని గొడవ పెట్టుకొని మిమ్మల్ని కొట్టింది. అక్కడ గొడవ వల్ల వాళ్ళకి మేము కనిపించలేదు. వాళ్ళు వెళ్ళాక మేము వెళ్దామని అనుకున్నాం. వాళ్ళు వెళ్ళిన తర్వాత మీకు జరిగింది చెప్పి సారీ చెప్పాలని మీకోసం వెతికాం. కానీ మీరు కనిపించలేదు. తర్వాత కూడా మీ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాం. ఫైనల్గా సత్య పెళ్ళి రేపు అనగా మీ ఆఫీస్ అడ్రస్ దొరికింది. దాంతో మీ ఆఫీస్కి వచ్చాము. కానీ మీరు లీవ్లో ఉన్నారు. ఒక వారం తర్వాత వస్తారు అని చెప్పారు. మేము మిమ్మల్ని కలవలేకపోయాం. కానీ సత్య మీకు ఇమ్మని ఒక లెటర్ ఇచ్చింది. మీరు దాన్ని చూడలేదని అర్థమైంది. మీ పెళ్ళి ఎలా జరిగిందో నాకు తెలియదు, కానీ సత్యని మాత్రం ఇబ్బంది పెట్టకండి సార్, తాను చాలా మంచిది అని చెప్పింది. మురళికి చాలా బాధ అనిపించింది. ఇన్ని రోజులు సత్యని చాలా ఇబ్బంది పెట్టాడు. దాంతో లేచి సరే అని వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళేసరికి సత్య ఇంకా పడుకొనే ఉంది. నిద్రపోతున్న ఆమెను చూస్తూ వాళ్ళు మొదటిసారి కలుసుకున్న రోజును గుర్తు తెచ్చుకున్నాడు మురళి. ఆ రోజు హోటల్కి క్లయింట్ని కలవడానికి వెళ్ళాడు. మురళి క్లయింట్తో మీటింగ్ అయిపోయాక ఫ్రెండ్తో కలిసి లంచ్ చేసి ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ చూసుకోకుండా హోటల్ నుంచి వెళ్తూ సత్యకు గుద్దుకున్నాడు. సత్యకి సారీ అని చెప్పేలోపు సత్య మురళి చెంప మీద కొట్టింది. అసలు ఏం జరిగిందో అర్థమయ్యేలోపు సత్య ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నానా రచ్చ చేసింది. అసలు అంత చిన్న విషయాన్ని ఇంత పెద్ద గొడవగా ఎందుకు చేసిందో అర్థం కాలేదు. మురళికి చాలా కోపం వచ్చింది. ఆ అమ్మాయిని కొట్టడానికి చెయ్యెత్తేలోపు మురళి ఫ్రెండ్ వాళ్ళ చుట్టూ ఉన్న జనం గుమిగూడి ఉండడంతో భయమేసి, అయితే మురళి ఫ్రెండ్ వెంటనే మురళిని పట్టుకొని, ఏం చేస్తున్నావు మురళి, చుట్టూ అంతా మనల్ని చూస్తున్నారు అంటూ కొంచెం బలంగా వెనక్కి లాగాడు. అప్పటికే హోటల్ సిబ్బంది కూడా ఏదైనా ఘర్షణ జరుగుతుందని గమనించి అక్కడికి వచ్చారు. ఆ ఊహించని పరిస్థితుల్లో మురళికి ఒక్కసారిగా చేదు అనుభవమైంది. మురళి ఫ్రెండ్ సారీ అండి, మేము చూసుకోలేదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి మురళిని తీసుకొని వచ్చేశాడు. ఆ రోజు సత్య వ్యవహార శైలి చూసి ఆమె గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనిపించింది. హోటల్ బయటకి వచ్చాక అయినా తన మనసులో సత్యపై అన్నింటినీ మర్చిపోలేకపోయాడు. దాంతోనే హోటల్ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా సత్య ఫోటో సంపాదించి ఆమెకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. అయితే ఆ ఫొటోస్ అన్నీ మురళి ఫ్రెండ్ తీసుకొని రాగా మురళి కోసం హాల్లో వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. అరుణ అతనికి కాఫీ ఇచ్చి మాట్లాడుతూ ఉంది. ఇంతలో అక్కడికి శారద వచ్చి కూర్చొని అరుణతో మాట్లాడుతూ ఉంది. అప్పుడే మురళి రావడం చూసి సోఫాలోంచి లేచిన ఆ అబ్బాయి బ్యాగులోంచి సత్య ఫొటోస్ కింద పడ్డాయి. అలా పడిన ఫొటోస్ శారద చూసి ఏంటి ఇవి అని అంటే కంగారులో మురళి ఫ్రెండ్ మొన్న హోటల్లో ఈ అమ్మాయిని చూసి నచ్చింది అని మురళి చెప్పాడు. అందుకే వెతకడానికి వీలుగా ఉంటుందని ఫోటో సంపాదించాము అని చెప్పాడు. దాంతో అరుణ శారద ఇద్దరు ఒక్కసారిగా నిజమా అని మురళిని అడిగారు. వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక తన ఫ్రెండ్ని కొట్టేలా చూస్తుంటే అరుణ ఆ ఫోటో తీసుకొని నిజంగానే పిల్ల బాగుందిరా అని తెగ మురిసిపోయింది.
మురళి వీళ్ళకి ఏం చెప్పాలో తెలియక చూస్తూ నిలబడితే శారద మాత్రం ఈ అమ్మాయి నాకు తెలుసు అని చెప్పింది. మురళికి ఆ అమ్మాయి దొరికింది అన్న ఆనందంలో ఎవరు తను, ఎక్కడ ఉంటుంది అని అడిగాడు. అరుణ మురళి మొహం చూసి నిజంగానే సత్య మురళికి నచ్చింది అని అనుకొని సరే ఎవరు అని శారదను అడిగితే తను నాకు మేనకోడలు అవుతుంది, చాలా మంచిది, మా అన్నయ్య కూడా తనకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అని అంది. అరుణ నీకు ఈ అమ్మాయి అన్ని వివరాలు నేను చెప్తాను లేరా అని ఫొటోస్ తీసుకొని శారదతో కలిసి తన రూమ్లోకి వెళ్ళింది. మురళి కూడా తన రూమ్కి వెళ్ళాడు. కానీ ఆఫీస్ నుంచి కాల్ రావడంతో అర్జెంట్ పని ఉందని వాళ్ళ అమ్మకు చెప్పి వేరే ఊరు వెళ్ళాడు. ఈలోపు అరుణ వాళ్ళు రఘురామయ్య ఇంటికి వెళ్ళడం, సత్య నచ్చి తాంబూలాలు మార్చుకోవడం అన్నీ అయిపోయాయి. మురళి పెళ్ళి 3 రోజులు ఉందనగా ఇంటికి వచ్చాడు. అరుణ మురళి నీకు ఒక సర్ప్రైజ్ అని సత్య ఫోటో ఇచ్చి ఇంకో 3 డేస్లో నీ పెళ్ళి అని చెప్పింది. మొదట మురళి కంగారు పడి అదేంటి అని వారించినా సత్యపై పగ తీర్చుకోవచ్చు అని సైలెంట్గా ఉన్నాడు. అలా పెళ్ళి జరగడం, సత్యని తాను ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టడం తలుచుకొని పడుకొని ఉన్న సత్యని చూస్తూ అలాగే చాలాసేపు కూర్చున్నాడు. సాయంత్రం అయ్యాక సత్య నిద్ర లేచేసరికి ఎదురుగా మురళిని చూసి ఏమైందండి, ఏమైనా కావాలా అని అడిగింది. ఏం లేదని మురళి వెళ్ళి ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు. సత్య కూడా ఫ్రెష్ అయి రాగా ఇద్దరు కిందకి వచ్చారు. నైట్ డిన్నర్ తర్వాత గదికి రాగా మురళి తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. సత్య కాసేపు వాళ్ళ అమ్మతో మాట్లాడి పైకి వచ్చింది. అప్పటికే చాలా టైం అవ్వడం సత్యతో పడుకోవడానికి సోఫా దగ్గరికి వెళ్తే మురళి సత్య అని పిలిచి బెడ్ మీద కూర్చోబెట్టాడు. ఏమైందని అడిగితే ఈ రోజు నుంచి బెడ్ మీద పడుకో అన్నాడు. అది అని సత్య ఏదో చెప్పబోయేలోపు నేను చెప్పింది అర్థం కాలేదా అని గట్టిగా అనేసరికి సత్య సరే అని బెడ్ మీద పడుకుంది. ఇలా 3 రోజులు అయ్యాక పండగ అయిపోయింది. మురళిని చాలా బాగా చూసుకొని ఇద్దరికీ బట్టలు పెట్టి పంపించారు. అయితే వెళ్లే ముందు రఘురామయ్య గారు మురళిని పిలిచి నా కూతురు మీద పగ తీరిందా అల్లుడు అని మురళిని అడిగాడు. మురళి షాక్తో చూస్తుంటే నాకు ఎలా తెలిసిందా అని అనుకుంటున్నావా? పెళ్లి రోజు నాకు సత్య నిన్ను కొట్టడం వల్ల నువ్వు పగతో పెళ్లి చేసుకుంటున్నావని తెలిసింది. కానీ పెళ్లి పీటల మీద నా కూతురు నన్ను నమ్మి కూర్చుంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. నీ గురించి తెలుసుకున్న దాంట్లో నీకు ఏ చెడు అలవాటు లేదని, నీ వ్యక్తిత్వం గురించి తెలిసి నా కూతురు నిన్ను మార్చగలదనే నమ్మకంతోనే ఊరుకున్నాను. నా కూతురికి చిన్న కష్టం రాకుండా చూసుకున్నాను. నువ్వు ఎంతగా ఇబ్బంది పెట్టినా అది ఒక్క మాట కూడా ఎవరికీ చెప్పలేదు. దాన్ని నువ్వు చాలా తక్కువ అంచనా వేశావు అల్లుడు. సత్య అంత ఈజీగా ఓటమిని ఒప్పుకోదు. అలా అని ఎవరినీ ఇబ్బంది పెట్టదు. ఆ రోజు నిన్ను కొట్టడం వల్లనే వాళ్ళు తప్పించుకున్నారు. కానీ ఇంటికి వచ్చాక అది చేసింది తప్పు అని చాలా బాధపడింది. తప్పు తనది అని ఒక్క విషయం వల్లనే నీ దగ్గర అణిగిమణిగి ఉంటుంది. ఇకనైనా తనని బాధ పెట్టకుండా చూసుకో అని చెప్పి మరీ ఇద్దరిని పంపించాడు.
మురళి ఆఫీస్కి వెళ్ళి తన రూమ్లో వెతికితే సత్య ఇచ్చి వెళ్ళిన లెటర్ కనిపించింది. దాన్ని ఓపెన్ చేసి చూస్తే సత్య తాను ఎందుకు అలా చేసిందో వివరంగా రాసి అందుకు క్షమాపణ కోరి తనకు ఏ శిక్ష వేసినా సరే అని తన అడ్రస్ డీటెయిల్స్ రాసి ఉన్నాయి. మురళికి సత్య పట్ల గౌరవం పెరిగింది. అలాగే కోపం, ఆవేశంతో సత్యని ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టాను అని బాధపడ్డాడు. ఆ తర్వాత నుండి సత్యని చాలా బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు నుంచి సత్యని చాలా కేర్గా చూసుకుంటూ బయటకు తీసుకెళ్లడం, తనకు కావాల్సినవి దగ్గరుండి కొనిపించడం, చాలా ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాడు. సత్య కూడా మురళిలో వచ్చిన మార్పుకి చాలా సంతోషించింది. ఇలా ఇంకో 6 నెలలు గడిచిపోయాయి. వీళ్ళ పెళ్లి జరిగి ఫస్ట్ యానివర్సరీ కూడా వచ్చింది. ఆ రోజు మాత్రం సత్యని బయటకు తీసుకెళ్లి ఒక హోటల్ రూమ్ బుక్ చేసి చాలా గ్రాండ్గా డెకరేషన్ చేయించాడు. సత్య చీరలో చాలా అందంగా ఉంటుంది. తనకు నచ్చిన కలర్లో చీర తీసుకుని రూమ్కి తీసుకొచ్చాడు. సత్యని ఫ్రెష్ అవ్వమని చీర ఇచ్చి కట్టుకోమని చెప్పి తాను వేరే రూమ్కి వెళ్ళాడు. సత్య రెడీ అయి కూర్చుంటే హోటల్ స్టాఫ్ ఒకరు వచ్చి మేడం, సార్ మీకోసం వెయిట్ చేస్తున్నారు అని సత్యని ఒక రూమ్లోకి తీసుకెళ్ళింది. రూమ్లోకి వెళ్ళాక ఆ రూమ్ చూసి సత్య చాలా సంతోషించింది. సత్య ఎదురుగా ఫ్లవర్స్తో మోకాళ్ళ మీద కూర్చొని I love you సత్య అని చెప్పాడు. సత్య కూడా లవ్ you two అని చెప్పగానే లేచి సారీ సత్య, నీ గురించి ఏం తెలుసుకోకుండా నన్ను కొట్టావని నీ మీద పగతో నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను అని అన్నాడు. అయ్యో, నేనే మీకు సారీ చెప్పాలండి, నాకు ఆ రోజు అని చెప్తుంటే మురళి సత్య పెదాలపై చేయి పెట్టి వద్దు, నాకు అన్నీ తెలుసు, నేనే చాలా పెద్ద తప్పు చేశాను అని ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. అలా చాలాసేపటి తర్వాత సత్యను వదిలి ఆమెను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు. ఆమె మీదకు చేరి తన పెదవులతో ఆమె పెదవులను ముడివేశాడు. ఆమె అధరామృతాన్ని తాగుతూ చాలాసేపు జుర్రుకున్నాడు. ఆమె బట్టలు ఒక్కొక్కటిగా తీస్తూ ఆమె తనువంతా ముద్దులతోనే కొలిచాడు. ఆమె పాదాలు పట్టుకొని నన్ను క్షమించు సత్య, నేను చాలా ఇబ్బంది పెట్టాను అని అంటే సత్య అరే ఏంటిది మురళి, నాదే తప్పు అని నేనే అలా చేసి ఉండకూడదు అని అంది. మురళి సత్య మెడ మీద ముద్దాడి ఆమె చెవిలో విత్ your permission నువ్వు నాకు కావాలి అని అడగా సత్య అతన్ని గట్టిగా హత్తుకొని ఊ అని అంది. మురళి ఆమె బట్టలన్నీ విప్పి ఆమె పైకి చేరి ఆమె అణువణువును తాకాడు. ఇద్దరూ ఒకరిపై ఒకరు ఇన్ని రోజులు దాచుకున్న ప్రేమను అంతా ఇంతకంటే వారి ప్రేమను చూపలేము అని శృంగారంలో తేలారు. సత్య అలసిపోయి నా వల్ల కాదు అని అంటున్నా సరే ఆమెని వదలలేదు. రతి మన్మధుల్లాగా ఇద్దరు అలసి సొలసి చెమటతో ముద్దయ్యారు. ఇరువురి అణువణువు ఒకటే వేరు కాదు అన్నట్లు ఆ రాత్రి గడిపారు. ఇలా అటు నుంచి అటే హనీమూన్కి వెళ్ళి తిరిగి వచ్చారు. 5 ఏళ్ల తర్వాత ఒక బాబు పుట్టాక చాలు అని పిల్లల్ని వద్దు అని ఆపేశాడు. పెళ్ళామంటే ఎంతో ప్రేమ, కాలు కింద పెట్టనివ్వడు. కొన్ని వేల సార్లు సత్యకి క్షమాపణ చెప్పాడు.
పెళ్ళామంటే ఎంతో ప్రేమ, కాలు కింద పెట్టనివ్వడు. కొన్ని వేల సార్లు సత్యకి క్షమాపణ చెప్పాడు. ఊర్లో ఉన్న ఆశ్రమాన్ని ఇంకా డెవలప్ చేసి ఎంతోమందికి సహాయం చేశాడు. ఇలా ఈ కథ సుఖాంతమైంది. ధన్యవాదాలు. Please subscribe and support to me. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉత్సాహాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. మీరు నాకు తోడుగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you.